నమస్తే. kundalinimulashakthi ఛానల్ తరఫున తిరిగి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే రాశులు ముద్రలు గురించి క్లుప్తంగా కొంచెం మాట్లాడుకుందాం. శాస్త్రీయంగా మద్దతు ఇవ్వబడినప్పటికీ జ్యోతిష శాస్త్రం చాలా మందికి స్వీయ ప్రతిబింబం. వ్యక్తిత్వ లక్షణాలు మరియు ధోరణులను అర్థం చేసుకోవడానికి కొన్ని పద్ధతులలో ఇది కూడా ఒకటి. ఈ రాశుల గురించి వివరణలు జ్యోతిషాస్త్ర వివరణల ఆధారంగా సింప్లిఫై చేయబడ్డాయి. ఇండివిజువల్ వ్యక్తిత్వాలు సంక్లిష్టంగా ఉంటాయి మరియు ఒకే రాశి చక్రం కాకుండా వివిధ అంశాలచే ప్రభావితమవుతాయి. వ్యక్తులు వివిధ లక్షణాలను ప్రదర్శించవచ్చని మరియు వారి రాశితో అనుబంధించబడిన ప్రతి లక్షణముతో సంపూర్ణంగా సరిపోలకపోవచ్చని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. రాశి ముద్రలు. ప్రాచీన yoga అభ్యాసకులు హస్త సంజ్ఞల మరియు yoga ముద్రలను ఉపయోగించేవారు. ప్రతి రాశి చక్రానికి ఒక నిర్దిష్టమైన ముద్ర ఉంటుంది. అన్ని రాశుల యొక్క సహజ సిద్ధమైన బలాలు, అవసరాలు మరియు ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ముద్రలు ఉంటాయి. yoga మరియు ధ్యానములో ఉపయోగించే రాశి చక్ర నిర్దిష్ట ముద్రలు ఒక వ్యక్తి తన యొక్క రాశికి సంబంధించిన ముద్రను సాధన చేయడం వలన ఆ రాశి యొక్క శక్తి సామర్థ్యాలను సమన్వయం చేసి భావోద్వేగ, మానసిక, ఆధ్యాత్మిక సమతుల్యను తీసుకురావడానికి సంబంధిత ముద్ర సహాయపడుతుందని నమ్ముతారు. చేతివేళ్లు కదిలి ఒకదానికొకటి తాకినప్పుడు శరీరంలోని ప్రాణశక్తి ప్రవాహాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయాలను ప్రాచీన కాలం నుండి మన భారతీయ yoga తత్వశాస్త్రం బోధిస్తూ ఉన్నది. ఇకపోతే రాశులు ముద్రల గురించి చెప్పుకుందాం. రాశులు 12 అని మనకు అందరికీ పరిచయమే. ఆ ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ముద్ర ఉంటుంది.
ఈ 12 రాశులలో మొదటిది మేషం. సో ఇవి ఏంటంటే సింపుల్గా, చాలా సింపుల్గా ఉంటాయి 12 రాశుల ముద్రలు. Very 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 simple. ఒక కన్యా రాశి ముద్రనే కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది, అది కూడా చాలా ఈజీ. ఓకే, సో ఇప్పుడు మనం మేషరాశి ముద్ర ఎలా చేయాలో తెలుసుకుందాం. చిటికెన వేలు ఉంగరం వేలు మడిచి, కుడి చేయి చిటికెన వేలు ఉంగరం వేలు మడిచి, ఎడమ చేయి చిటికెన వేలు ఉంగరం వేలు మీద పెట్టాలి. తర్వాత ఎడమ చేయి చూపుడు వేలు మధ్య వేలు, అలాగే కుడి చేయి చూపుడు వేలు మధ్య వేలు రెండింటి పైకి చాపి, ఎలాగ ముందుకు పెట్టాం కదా, కొంచెం ఈ కుడి చేయి వేళ్లకు కొంచెం డౌన్ ఉండాలి. ఇది సి. Okay, simple. చూడండి, ఇది పెట్టేసి ఇది పెట్టేసి రెండు జత చేసి పెట్టాలి. తర్వాత చూడండి, బొటన వేలు కలపాలి, కలిపి పెట్టాలి. ఈ రెండు వేళ్ళు కుడి చేయి వేళ్ళకన్నా కొంచెం డౌన్ వస్తుంది. Okay, simple. ఇలా పెట్టేసి హార్ట్ దగ్గరికి పెట్టేశాను. ఓకే, మళ్ళీ చెప్తాను ఫైనల్గా. ఎడమ చెయ్యి చిటికెన వేలు ఉంగరం వేలు కొంచెం మడిచిన తర్వాత అలాగే కుడి చెయ్యి ఉంగరం వేలు మడిచి ఈ రెండు వేల మీద ఈ రెండు వేలు పెట్టాలి. ఓకే, ఈ రెండు వేలు జత చేసి డౌన్ చేసి రెండు వేలతోటి కలిపి పెట్టాలి. కుడి చేయి రెండు వేల పై కన్నా కొంచెం డౌన్ ఉండాలి. ఓకే, బొటన వేలు కలిపి పెట్టాలి. ఇది మేషరాశి ముద్ర. రాశి చక్రం. రాశి చక్రం అంటే 30 డిగ్రీల 12 సమాన విభాగాలుగా విభజించబడింది. వాటికి నక్షత్ర రాశుల పేర్లు పెట్టబడ్డాయి. ప్రతి రాశి నిర్దిష్ట తేదీలు, చిహ్నాలు, పాలక గ్రహాలు, అంశాలు మరియు వ్యక్తిత్వ లక్షణాలతో అనుసంధానించబడి ఉంటుంది.
రాశి చక్రం. రాశి చక్రం అనేది ఆకాశంలో ఒక ఊహాత్మక బ్యాండ్. ఇది జ్యోతిష్ చక్రానికి ఉత్తరం మరియు దక్షిణం వైపు దాదాపు 8 డిగ్రీలు విస్తరించి ఉంటుంది. జ్యోతిష్ చక్రం. జ్యోతిష్ చక్రం అంటే ఒక సంవత్సరం పాటు ఖగోళ గోళం అంతటా సూర్యుడు ప్రయాణించే స్పష్టమైన మార్గం. చంద్రుడు మరియు ప్రధాన గ్రహాలు కూడా ఈ బెల్ట్ లోపల కనిపిస్తాయి. రాశి చక్ర ప్రాథమిక అంశాలు. రాశి చక్ర గుర్తులు జ్యోతిష శాస్త్రంలో ఒక ప్రాథమిక భాగం. ఇది ఖగోళ వస్తువుల స్థానాలు మరియు కదలికల ఆధారంగా మానవ వ్యక్తిత్వం మరియు విధిని వివరించడానికి ప్రయత్నించే వ్యవస్థ. రాశి చక్ర గుర్తుల భావన దాని మూలాలను మన పురాతన జ్యోతిష శాస్త్రాల నుండి గుర్తించబడ్డాయి. తత్వరాశులు. అగ్నితత్వ రాశులు మేషం, సింహం, ధనుస్సు. వాయుతత్వ రాశులు మిథునం, తుల, కుంభం. భూతత్వ రాశులు వృషభం, కన్యా, మకరం. జలతత్వ రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం. గుణరాశులు రజసికము మేషం, కర్కాటకం, తుల, మకరం. తామసికము వృషభం, సింహం, వృశ్చికం, కుంభం. సాత్వికము మిథునం, కన్యా, ధనుస్సు, మీనం. రాశి చక్ర ముద్రలు. 1 మేషం, 2 వృషభం, 3 మిథునం, 4 కర్కాటకం, 5 సింహం, 6 కన్య. 7 తుల, 8 వృశ్చికం, 9 ధనుస్సు, 10 మకరం, 11 కుంభం, 12 మీనం.
రాశి చక్ర ముద్రలు ప్రయోజనాలు: 1. ఏకాగ్రత దృష్టి అభివృద్ధి. 2. ఒత్తిడి నుండి ఉపశమనం. 3. మెరుగైన ఆరోగ్యం. 4. శక్తి తేజస్సును పెంచుతుంది. 5. భావోద్వేగ మానసిక సమతుల్యత. 6. సమన్వయ శక్తులు. 7. ఆధ్యాత్మిక అవగాహన. మేషరాశి ముద్రలు: 1. రాశి ముద్ర మేషం. 2. రాశి చక్ర మూలకం అగ్ని. 3. పాలించే శరీర భాగాలు తల, ముఖము. 4. చక్రము మణిపుర. 5. తత్వముద్ర మణిపుర. 6. పాలక గ్రహం అంగారకుడు. 7. సంఖ్య 9 8. రంగులు ఎరుపు, తెలుపు, నీలం. 9. రత్నం కెంపు. మేషరాశి పురుషులు ముక్కుసూటిగా, ధైర్యంగా, ఉత్సాహంగా, ఆశయం, పోటీతత్వ స్ఫూర్తికి ప్రసిద్ధిగా, సహజ నాయకత్వం లక్షణములు కలవారు. వీరికి కోపం ఎక్కువ మరియు కొన్నిసార్లు స్వార్థపరులుగా కనిపిస్తారు. ప్రేమలో మక్కువ మరియు విశ్వాసంగా ఉంటారు. కానీ వీరికి తగిన స్వేచ్ఛ వాతావరణం అవసరం. మేషరాశి స్త్రీలు వీరు పురుష సహచరులతో సమానంగా ఉగ్రంగా మరియు దృఢ నిశ్చయంతో ఉంటారు. కానీ తరచుగా గొప్ప సంకల్పంతో స్వతంత్రంగా, దృఢంగా ఉంటారు. అయినప్పటికీ అసహనంగా మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. మేషరాశి పిల్లలు శక్తివంతులు, ధైర్యవంతులు. వారికి శారీరక శ్రమ మరియు నాయకత్వం వహించడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. వారి ఉద్వేగభరితమైన ప్రవర్తనలను కట్టడి చేయడానికి వారికి స్పష్టమైన సరిహద్దులు మరియు క్రమశిక్షణ కూడా అవసరం కావచ్చు. మేషరాశి మేనేజరు స్ఫూర్తిదాయకంగా మరియు చైతన్యవంతంగా ఉంటారు. కానీ ఇతరుల సలహాలు వినకుండా తమ ధోరణిలో ఒత్తిడికి లోనవుతారు. వారు ముందంజలో ఉంటూ వెనుక ముందు ఆలోచించకుండా హఠాత్తుగా నిర్ణయాలు తీసుకుంటారు.